Hi friends, good afternoon. నేను మీ తిరుమలేశ్వర సార్. పత్తి పంట పొలంకి అయితే వచ్చిన. ఇది నెట్ట పొలము. నెట్ట పొలంలో అంటే పత్తి సాళ్ళ మధ్యలో మళ్ళీ కందక్కిలి పెట్టుకున్నాము. ఇది కందక్కిలి చూద్దామని వచ్చిన. పత్తి కూడా మొత్తం మలిగింది. ఇరుసుకుందామంటే మొన్నటి వరకు వర్షాలు పడుతూనే ఉండే. 2 రోజులు అయింది. నిన్న ఈరోజు గ్యాప్ ఇచ్చింది. ఇంకా పండుగ ఉన్నందుకు ఆల్మోస్ట్ అయితే మొత్తం మలిగింది. ఫస్ట్ ఇడిచినాము, ఒక 3 క్వింటాలు అయింది. ఇంకా రెండో పత్తి మొత్తం మలిగేసింది. ఎకరన్నరలో అర్ధ ఎకర అంతా కందక్కిలు పెట్టింటాము. ఓ ఎకరంతా ఫస్ట్ 3 క్వింటాలు అయింది. ఇప్పుడు ఇంకా బాగానే మలిగింది. అప్పుడు 3 క్వింటాలు ఎందుకైందంటే ఇది వర్షంకి వేసినప్పుడు పొగళ్ళు అంటే చాలా పొగళ్ళు పోయిండే. ఫస్ట్ మొలిచిన వర్షంకి విత్తనాలు నాటినప్పుడు మళ్ళీ 15 రోజుల వరకు వర్షం పడలేదు. మళ్ళీ పొగళ్ళు వేసుకుందామంటే 15 రోజుల గ్యాప్ ఉన్నందుకు కొన్ని చెట్లు ఫస్ట్ వెనక చెట్లు పలిగిలేకుండా ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు అయితే అంత పలిగింది. కొంచెం ఇప్పుడైతే సెకండ్ సారి కాదు, కొంచెం ఎక్కువ రావచ్చు. కానీ వర్షాల జాటికైతే అక్కడక్కడ మొలకలు కూడా వస్తున్నాయి. ఇంకా మా సైడ్ వచ్చి లేవు, కొన్ని చేనులు వచ్చినాయిలే. ఈ కందక్కిలి సూర్యునికి వచ్చి నీళ్ళు పోసి పెడుతున్నా డ్రమ్కి. ఎందుకంటే 2-3 రోజుల మంది ఒకసారి పిచికారి చేద్దాము. లైట్గా పురుగు ఉంది, గూడు పురుగు. ఇదండి డ్రమ్ అయితే తెచ్చుకున్నా. ఇక్కడ బావి ఉంది, ఆ బావిలో నుంచి నీళ్ళు పోసి పెట్టుకొని ఎప్పుడైనా పిచికారి చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ పోసి పెట్టుకుంటే మనకి ఫ్రీగా ఉంటుంది. ఆ రోజు కొట్టే రోజు ఒక్కనే అయినా కొట్టుకోవచ్చు. కందక్కిలు అయితే ఇట్లా ఉంది చూడండి, లైట్గా పూత వస్తుంది. అక్కడక్కడ గూడు పురుగు ఉంటుంది, దానికోసం కొట్టుకున్నాను. ఇది గూడు పురుగు. Okay friends, bye.